పొరలా అంబిడి కొడుకెళ్ళి ఎవడు నువ్వు? పొరలా అంబిడి కొడుకెళ్ళి ఎవడు నువ్వు?
ఆ మద్రాసులో
చంపుతా లాంబిడి కొడుకు, చంపుతా లాంబిడి కొడుకు, దవడబెట్టి కొడతా లాంబిడి కొడుకు, దవడబెట్టి కొడతా లాంబిడి కొడుకు.
ఆ మద్రాసులో తిరణాలు ఉంది, తిరణాలు ఉంది.
నిన్ను అంటారా, నిన్ను చెప్పంటారు నిన్ను డబ్బులా? నిన్ను అంటారా, నిన్ను చెప్పంటారు నిన్ను డబ్బులా? నీ చెప్పావురా, నీ చెప్పావంటారు లాంబిడి కొడుకు, నీ చెప్పావురా, నీ చెప్పావంటారు లాంబిడి కొడుకు.
గంటకు ఎవడెత్తాడు నీకు? గంటకు ఎవడెత్తాడు నీకు?
నీ ఏసిపోయిందిరా అసలు.
మొన్న ఏం చెప్పాను నీకు?
అరే నిన్ను మా దగ్గర రావద్దని చెప్పాంగా.
కాదు పెద్దనా, మొన్న ఏం చెప్పాను?
ఏందిరా పెద్దనా?
నాకు ఖమ్మం డబ్బులు బాగొట్టుకున్నారు మీరే.
ఏందిరా మాకెందుకు డబ్బులా?
2 పాటలు ఎత్తా 5,000 రూపాయలు తిరణాల్లో.
ఐదు నీకు వేసావు నువ్వు, వేసావా?
ఏం వేసేది వస్తే మీరు?
మేము రావాలా? ఎందుకు మేము వచ్చేదా?
కాదు చెప్పేది నేను.
ఏంద్ర ఈ వేసాలు వేసుకుని మేము వచ్చేదా? ఏం చెప్పు.
కమ్మగా డ్యాన్స్ చేస్తే 5,000 ఇచ్చేవాళ్ళు, పాటకు 5,000.
అరే మాకెంత డాన్సులు, మాకెంత 5,000 మేము డాన్సులు.
సరే ఇప్పుడు ఇదంతా తీసేసేయండి. ఇగో అది అయిపోయింది, నేలలో క్యాన్సిల్ అయింది, నన్ను వాళ్ళు మొత్తం తిట్టారు. కానీ ఎందుకు తిడతారా?
ఎందుకు తిట్టారు?
మీ ఇద్దరు వస్తారని చెప్పి నేను నమ్మకం మీద చెబుతూ రాలే.
మేము ఇద్దరు వస్తామని నీకు చెప్పామా?
మీరు రాపోయిన వస్తాను అనుకున్నా నేను.
నువ్వు వస్తావు అనుకుంటావు, నువ్వు వస్తావు అనుకుంటావు.
ఇప్పుడు ఇవన్నీ కాదు కాదు చెప్పేది బాబాయ్. ఆ తిరణాలు వచ్చిన జెయింట్ వీల్ ఉంది కదా, రంకులు రావటం, అది ఒకటి తీసే కాంట్రాక్ట్ ఒప్పుకున్నా, అది ఒకటి తీసే కాంట్రాక్ట్ ఒప్పుకున్నా.
ఏం చెప్పు బాబాయ్. ఉంది.
ఇగో రెంచీలు, కటింగ్ బ్లేడు.
అయితే
ఆగు ఒరే,
ఓటు తీసుకోపోయా, నువ్వు ఓటు తీసుకోపోయి
అరే ఏం చేయమంట?
నేను ఓడ తీస్తాం కాదు బాబాయ్, ఏం లేదు.
అవును, ఏం చేయమంట?
ఇగో 10,000 ఇస్తారంట, అర్థమైందా? ఒక గంటలో ఓడ తీసేద్దాం.
10,000 ఇస్తారు. ఎవరు మేమా?
మీరు కలిపి
ఇప్పుడు చంపుతాయి అనుకున్నాం. మేము వచ్చేది రా, మేము వచ్చేది. మేము గొడ్డు మేపుకునే వాళ్ళు, గంట మేపుకునేవాళ్ళు, మేము గొడ్డు మేపుకునే వాళ్ళు, మేము వస్తామని నీకు చెప్పామంటారా?
ఒక గంటే. అవునయ్యా, బర్రెలు ఇక్కడ డోర్ ఒకటి పెట్టండి.
ఎవరు నువ్వు దొంగ?
ఇగో చెప్పేది,
పొరలా అంపిడి కొడుకెళ్ళి ఎవరు నువ్వు? పొరలా అంపిడి కొడుకెళ్ళి ఎవరు నువ్వు? తార్పు కోసినట్టు వస్తావు.
ఇగో పట్లు కూడా వేసుకోండి. ఇగో మురికోకుండా ఆయిల్
ఏంద్రి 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 పట్ల మేము జేసీబీ వాటిని ఊర తీసేవాళ్ళ, రంకులు రట్టలు ఊర తీసేవాళ్ళగా, మేము ఊర తీసేవాళ్ళగా పడుతుంటారు.
రంకులు రావటం బాబాయ్. ఇగో పట్టుకో, కటింగ్ పట్టుకో.
ఏం పెట్టుకుంటాను?
యాదవ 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 వేసేలు వేసుకుంటా ఎవరు నువ్వు దొంగ ఎవడికి కావాలరా నీకు 10,000?
ఎవడిస్తాను నీకు 10,000 గంటకి? గంటకు 10,000.
నీకు చెప్పామంటారా మేము 10,000కి వస్తామని? నీకు చెప్పామంటారా?
ఇగో కావంటే ఇగో అడ్వాన్స్ తీసుకో. ఇగో పట్టుకో, ఇగో ఇగో
ఎవడికి కావాలరా నీ డబ్బులు? ఎవడికి కావాలరా?
మాకంత
ఇగో డబ్బులు పట్టుకో.
అరే డబ్బులు మాకు ఎందుకురా?
నేను ముందుగానే ఇస్తున్నా డబ్బులు నీకు.
ఏదైనా మేము వస్తామంటారు, మేము గొడ్డు వదిలిపెట్టి వస్తామనంటారు. మేమైనా పని చేసేవాళ్ళగా నడుస్తున్నామంటారు నీకు?
నీ పని చేస్తావుగా.
నీకు ఎవడు పనికి మళ్ళీ అవన్నీ మాకు చెప్తావు ఏందిరా నువ్వు వచ్చి?
చూడు,
నువ్వు పనికి మళ్ళీ, అరే నువ్వు పనికి మళ్ళీ అతవే నువ్వు.
నువ్వు 2 బోట్లు ఓడ తీయే, నీకు అర్థం కాదు చెప్పేది నేను.
నీ యాదవ వేసేలే.
ఇగో చూడు, ఆ మద్రాసులో
అరే చంపుతా లాంబిడి కొట్టు, అరే చంపుతా లాంబిడి కొట్టు.
ఆ మద్రాసులో
ఏమన్నా తమిళనాడులో అయితే వాళ్ళు మాట్లాడుకోరా మమ్మల్ని?
వాళ్ళు ఎక్కడోళ్ళు కాదు, తమిళనాడు వాళ్ళు కాదు. ఇగో మనం బోట్లు ఓడ తిట్టున్నట్టు అండి, అడ్వాన్స్ కూడా ఇచ్చారు 10,000.
ఎవడు బోర్డులో తీసేది? అరే అరే పోరా, ఏ యాడికి వచ్చేది?
నువ్వు రా బాబాయ్, ఇగో అరవకుండా. మొన్న కూడా చెడగొట్టా నువ్వు.
నేను జడగొట్టానంటావు. ఎవడు నీ ఏంద్రి ఏసేలు వేసుకొస్తావు మా దగ్గరికి?
ఇగో ఇక మరేం చూస్తుందేనా, పట్టలు వేసుకో, పట్టలు వేసుకో, గ్రీజ్ అవ్వకుండా గోన్ సంచి చేసుకో బాబాయ్.
దొంగలు ఎంపడి కొడుకు ఏంద్ర ఏ ఏ మాకెందుకురా? మేము వస్తామని చెప్పామంటారు నీకు. అసలు మేము వస్తామని చెప్పామంటారు.
గంట
ఎంపడి కొడుకుని తోట తెస్తావు. ఏలే ఏలే ఏ పెద్ద పెద్ద ఆడికొస్తాడు రా, పెద్ద ఆడికొస్తాడు.
పెద్ద పంపిస్తా, వెళ్దాం రా, వెళ్దాం రా. అరే నేను ఒప్పుకున్నానని చెప్పానా?
ఓ నువ్వు ఒప్పుకుంటే మేము ఒప్పుకున్న నాటకాలు మేము రావాలా?
రేపు పొద్దున
మేతం చెప్పా.
మేము చెప్పామంటారు నీకు.
వాళ్ళు వేరే చోటకి వెళ్ళాలి.
ఏ నీకు చెప్పామంటారు లా ఎంపడి కొడుకు.
బాపట్లో ఇంకో తిరణాలు ఉంది,
దవడబెట్టి కొడతా లా ఎంపడి కొడుకు, దవడబెట్టి కొడతా లా ఎంపడి కొడుకు.
తిరణాలు ఉంది.
ఏంద్ర ట్యాప్ వేసి వస్తా పొద్దాక నీకు చేస్తాంటే అవతలగా ఉంది, అవతలన్నా కూడా ఏంద్ర నీ ఏందిరా ఏందిరా?
మాట మాట ఆగు. ఆగు, మీరు పని చేసేవాళ్ళేక బర్రెలు కాడ తిరుగుతున్నావు, ఒక అరగంట లేకపోతే ఏమైంది?
అరే మాకేం పనిరా, నీ బర్రె కాడ తిరిగితే నీకు ఆడకొస్తావని చెప్పామంటారు.
మర్యాద చదువుతున్నాక పంచాయతీలో తిర్రాలు జరగవేక నీ వల్ల.
నీకు వస్తామని చెప్పారు. కొట్టాడు దవడ పగిలి దేవనుకున్నావు. ఎవడు రాసుకెళ్ళినా ట్యాప్ వేసేలు వేసుకొస్తావు.
ఊరు మీ ఇద్దరిని బహిష్కరిస్తా చదువుతున్నా.
ఏడేదో రంకు రాట కాడికి వచ్చి మేము ఊరదిస్తామని చెప్పి అంటారు. మా గొడ్డు వదిలిపెట్టి నీకు యాదవ ట్యాప్ 5,000 ఎవడు కావాలి నీ?
ఎవడిస్తాడు నీకు 5,000? 5,000 ఎవడిస్తాడు?
5,000 ఎవడు కావాలి నీ?
5,000.
5,000 కావాలనుకుంటా ఎవడు అందరు కొడుకు.
ఇగో నా మాట నువ్వు చెప్పేది విను.
ఏ ఎల్రా నా మర్యాద.
రెండోసారి ఈరాళ్ళు ఎంత గంట సేపు బాబాయ్?
రే మమ్మల్ని ఇసుకివద్దురు నువ్వు, అసలు ఇసుకిస్తావేంద్ర నువ్వు?
5,000 డబ్బులు.
ఏంద్రా నీ డబ్బులు, నీ డబ్బులు ఏంద్ర?
మాకు వద్దా స్వామి, నీ డబ్బులు మాకు
డబ్బులు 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 అసలు డబ్బులు అసలు ఏం డబ్బులు? డబ్బులు అసలు డబ్బులు అసలు ఏం డబ్బులు? నీ తెచ్చి ఇచ్చేది మాకు డబ్బులు డబ్బులు అంటే అందరి కొడుకు.
నువ్వు రావా? ఆగా రావా?
ఏడకొచ్చేదా?
రావా?
ఏడకొచ్చేది ఏడకొచ్చేది?
ఏడకెళ్తావు నువ్వు చెప్పు, ఏడకెళ్తావు చెప్పు. నేను ఒప్పుకున్నా.
మేము ఏడకెళ్తే నీకెందురా?
ఇగో ముగ్గురు పని ఉంది, అర్థమైందా?
నీకెందురా? ఎవడికి ఎవడు ముగ్గురు పని?
నీకు నాకు ఆయనకి.
ఆయనకి ఆయన మేము రావురా, మేము రావు.
మెత్త చెప్పింది, మెత్త చెప్పింది
ఇక ఉండి చదువుతున్నా నీకు మర్యాద చదువుతున్నా నేను.
ఏ ఏం చేస్తారు అలా? తోట చెప్తాను.
నువ్వు వెళ్ళి ఎక్కడి నుంచి సరే ఏడకెళ్తా నువ్వు?
ఏంది ఏంది ఏందిరా?
ఏడకెళ్తా? ఏడకెళ్తా చెప్పు.
ఎలాకేం చేస్తావురా? ఎలాకేం చేస్తావురా? ఎలాకేం చేస్తావురా?
రా మర్యాదపా బాబా.
ఈ గోతాలు వేసుకొచ్చి మేము నీకు అవి పెట్టి వేసుకొస్తాం మేము వేసుకుంటాం.
ఏడకొచ్చేది
ఈ ఒకటి వేసుకు వేసేలు వేసుకొస్తాం.
ఆయన తగిలి ఆగు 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 ఆగు, మురుగు కాకుండా బాబాయ్ తగిలేసుకో.
తగిలిచ్చేది ఏంది? ఎవడికి మురికి కాకుండా
ఆగు, తగిలించుకో, నెత్తి మీద తగిలించుకో.
మేము తగిలించుకునే ఏందిరా అసలు? నువ్వేంద్రా అసలు?
అసలు మా పడతావు
నువ్వేంద్రా మాయపడ పడతావా?
మీ చొక్కాలు మురుగు కాకుండా తెచ్చావు నేను.
మా చొక్కలు మురికి అవుతుంది మేము చెప్పామంటారు నీకు. వస్తామని
నువ్వు మా సార్ పని చేయండి, మీ ఇద్దరు
చెప్పేంది?
వస్తామని అంటారు.
కూర్చోండి, ఎవరు తెత్తా
యాదవ యాదవ వేసేయాలి,
పోయి
కూర్చోండి, ఎవరు తెత్తా
యాదవ యాదవ వేసేయాలి, వేసేయాలి వేసుకొస్తాం.
పోయి
బాబాయ్. ఇగో ఓయ్, ఇక నా కోపం తెప్పే చదువుతున్నా.
ఏం చేస్తావురా? ఏం చేస్తా?
ఇక అడ్వాన్స్ డబ్బులు తీసుకొచ్చి మీకోసం ఈ మాట చదువుతారా చూడు, మీ ఇద్దరు కూర్చోండి,
ఏం చేస్తా? కోపం వస్తే ఎవరు ఎవరు నువ్వు? అరే నీకు నాకు మాట ఏందిరా?
చెప్పు ఏంది ఏంది?
ఏంద్రా పోరా, మీరు రంకు రాటు రారా,
రంకులు రాడకుండా కూర్చోండి. నేను ఓడదీస్తా, నేను ఓడదీస్తా.
ఓడుతుంది పోయి, ఓడుతుంది పోయి.
నేను రారా రంకు రాటు ఏంద్రా?
మేము రావు,
రంకు రాటానికి మేము వస్తామని చెప్పి అంటారు. ఎమ్మిడి కొడుకు నీకు ట్యాప్ కేసు మోసుకొస్తావు. ఎవరు నువ్వు?
నువ్వు ఊర్లో పనికి వెళ్ళవా?
వెళ్తాంరా, వెళ్తాం, నీకెందుకురా?
ఎంత ఇస్తారు? మా అయితే 200 ఇస్తారు నీకు.
నేను 200 కాదు 10 ఎంత నీకెందుకురా?
గంటకి ఎంత ఇస్తారు చెప్పు? నేను ఇస్తా 5,000.
నీకెందుకురా?
మాకొద్దు,
ఎవడు కావాలి నీ 5,000?
5,000 ఇస్తా, ఇప్పుడు డబ్బులు తీసుకో.
మాకొద్దు, మాకొద్దు,
నీ 5,000 ఎవడు కావాలరా? డబ్బు డబ్బు అంటున్నావు.
ఓ ఇగో ఇక వెళ్తున్నావుగా, ఇక
ఏం చేస్తావురా? వెళ్తావు వెళ్తావు అంటావు ఏంద్రా? ఎలాకే వెళ్తావు, నీ దగ్గర ఉంటావు కదరా.
ఇక నేను చదువుతున్నా ఇక.
ఏంద్రా యాదవా యాదవేశాలు వేసుకొస్తావు?
ఇగో మర్యాద చదువుతున్నా బాబాయ్.
అరే ఈ పెట్టి మేము ఊడదీయాలా?
బాబాయ్
ఏరా ఇప్పుడు కొడుతుంది. ఏరా ఇప్పుడు కొడుతుంది.
డబ్బులు తీసుకో బాబు, నువ్వు ముందా.
అరే నా డబ్బులు ఎద్దారు పారా యాదవా.
ఇగో పట్టుకో, డబ్బులు తీసుకో, అడ్వాన్స్ తీసుకో.
నా డబ్బులు ఎద్దు ఏ నాకు వద్దు పారా అంటే ఏంద్రా నీ డబ్బులు ఏం చేసి నువ్వేం చేస్తున్నా? వెళ్ళరా, ఏ ఏ పారా, ఏ పారా, ఏ పా.
ఓయ్ నిన్ను నమ్ముకో, నేను చదువుతున్నా, మర్యాద చదువుతున్నా. ఏయ్ నీ పంచాయతీలో ఉంచరు చదువుతున్నా.
ఏం చేస్తారా? ఏం చేస్తా?
నేను ముగ్గురు పని ఇగో డబ్బులు తీసుకోరా ఆయనకి పంచాయనికి నువ్వు డబ్బులు తీసుకొని ఇగో.
ఏం చేస్తా? ఏం చేస్తా? ఎవడు కావాలరా? ఎవడు? ఏ అరే నీ డబ్బులు వద్దు, నువ్వు వద్దు.
సరే
ఎల్ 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 కొడుకు, ఎల్ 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 కొడుకు ఎల్.
సరే సరే పడేసావుగా, ఆగు, పడేసావుగా, పడేసావుగా డబ్బులు. ఇగో 20,000 కట్టాలి, ఈయన
ఏమిటి ఏమిటి
నేను ఎందుకు కడతారా?
20,000 కట్టాలి.
కట్టాలి?
ఎందుకు కడతాను రా?
డబ్బులు చించేసాడని చెప్పి నేను ఆగు.
మాకెందుకు ఇచ్చావా? మాకు నిన్నేమన్నా అంటారా? నిన్నేమన్నా అంటారా? నిన్నేమని చెప్పి అంటారు నిన్ను డబ్బులా? నిన్నేమన్నా అంటారా? నిన్నేమని చెప్పి అంటారు నిన్ను డబ్బులా? ట్యాపు వేసారు నువ్వేంద్ర మా ఎంపడ పడతావా?
ఏమంటారు కాదు, ఆగు. డబ్బులు ఏరు, ఏరు, డబ్బులు ఏరు.
ఎవడు ఏమంటారా?
ఏరుకో, ఏరుకో,
డబ్బులు ఎందుకు పడేసావు?
నేను ఆడరా, నేను
డబ్బులు ఏరు.
నువ్వు ఏరుకో స్వామి, మాకు
ఆడను. ఏరుకో ఏరుకో
ఎందుకు పడేసావు డబ్బులు?
నువ్వు ఏరుకో, నువ్వు ఏరుకో.
నువ్వు పా, నువ్వు పా ముందు అసలు, నువ్వు పా, నువ్వు అడగే.
ఏరుకో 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 ఏరుకోరా ఏరుకోరు యాదవ.
ఇగో ఆగు, నువ్వు ఆగు, ఏడకెళ్తా నువ్వు? మర్యాద చేత నీకు.
ఏంద్రా ఏరుకో ఏరుకో, నీ డబ్బులు నువ్వు ఏరుకో.
ఇగో నువ్వు పనికి రానని చెప్పాయా?
ఎవరు మా దగ్గరికి ఎందుకు వచ్చావురా?
డబ్బులు ఎందుకు పడేసావు నువ్వు?
మా దగ్గరికి ఎందుకు వచ్చావురా?
అవును సరే, గంట పని చేసేవాళ్ళు పని పిత్తాక మంచి తప్పు అదే
నిన్నెవడు రమ్మన్నారా? నిన్నెవడు రమ్మన్నారా? ఎవడురా? నీకు చెప్పాను రా, మేము పన్నీరు కావాలనా? నీ చెప్పామురా, నీ చెప్పామురా,
కాదు. ముసలాయనకు ఒక 5,000, నీకు 5,000 తెచ్చాను నేను.
నీ చెప్పామా, నీ చెప్పావురా, నీ చెప్పావురా, నీ చెప్పావురా, నీ చెప్పావురా.
గంటకు ఎవడతాడు నీకు? గంటకు ఎవడతాడు నీకు?
పారదిస్తాను మర్యాద. వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
నువ్వు సరే డబ్బులు ఏరు ముందా, నువ్వు డబ్బులేరు.
నేను ఆడను, నేను ఆడను.
ఏయ్ డబ్బులు ఏరిపోయి వంద చదువుతా నీకు.
పోరా. ఏం చేస్తావురా? ఏం చేస్తారా?
మర్యాద చదువుతున్నా, డబ్బులు ఏరు నాకు.
ఏం చేస్తావు?
నువ్వు డబ్బులు ఎందుకు ఇసిరేసావు?
నేను ఆడను నీ డబ్బులు.
ఏ పెద్దయినా డబ్బులేరు, నువ్వు పెద్ద డబ్బులు ఏరు ముందా?
ఏ నీ డబ్బులు ఆడు. ఏ ఏంద్రా ఏంద్రా ఏంది ఇసిరెత్తా?
ఎందుకు ఇసిరేసారు డబ్బులు? ఎందుకు ఇసిరేసా?
నిన్నెవడు ఇమ్మన్నాడు రా? నిన్నెవడు ఇమ్మన్నాడు?
సరే నువ్వు రానని చెప్పు.
రాను నేను. నిన్నెవడు ఇమ్మన్నాడు డబ్బులు? ఎవడు ఇమ్మన్నాడు?
నేను నీకు ఇచ్చానా?
నాకు ఇవ్వపోతే ఏ నీ లాక్కున్నా అంట నీ డబ్బులు.
నీకు ఇచ్చానా? ఆ పెద్దానికి ఎత్తు నువ్వు లాక్కున్నావు నువ్వు డబ్బులు. నా 20,000 ఇచ్చేయి.
ఏ నేను తెలీదు పో.
20,000 తీసుకురా.
ఏ మాకు తెలీదు.
ఇప్పుడు లెక్క అయితే 20,000 ఉండాలి అయ్యి.
ఏ నాకు తెలీదు పో. నీ డబ్బులు ఏం చేస్తావు పో.
నువ్వు ఏడకి వెళ్తా? డబ్బులేరు, మర్యాద డబ్బులేరు.
ఏం చేస్తావురా? ఏ ఏ నేను ఆడను నీ డబ్బులతోనా ఏరను పో.
ఏ డబ్బులేరు? ఏ డబ్బులేరు ముందు నువ్వు.
నీ గతి చెప్తున్నా.
సరే మర్యాద రా.
ఏంద్రా ఏడుకుని వచ్చేదా?
నువ్వేరు డబ్బులేరు, డబ్బులేరు ముందు నువ్వు.
ఎవరు ఆడతారా? మాకేం పర్రా నీ డబ్బులు ఏరా?
కాదు, నేను మంచి కోసం నీకు పని ఇస్తే కాదు, పని ఇచ్చి 5,000 రూపాయలు పని ఏంటి వీళ్ళు ఈ పట్టుకుని నుంచి పట్టుకుని ఓడదీలు నువ్వా?
మాకేం పర్రా? ఏంద్రా నీకు మధ్య నీకు నాకు ఎవరికిచ్చా? ఏంది ఎవడు పట్టుకుంటాడా? ఈ రెంచెలు మేము పట్టుకుంటామని చెప్పా?
మేము కొడతావా?
నీ రెంచెలు పట్టుకుంటా?
నువ్వే పెద్ద కలెక్టర్ ఏంది?
కలెక్టర్ యాదవా?
కలెక్టర్ నువ్వా?
కలెక్టర్ ఏంద్రా? కలెక్టర్ యాదవా?
కలెక్టర్ నువ్వా?
కలెక్టర్ ఏంద్రా? కలెక్టర్ అయితేనేంద్రా యాదవ?
పని చేసేవాడు నువ్వు
ఏయ్ నేను పని చేస్తే నీకు చెప్తానని చెప్పాను. ఎవరు
కాదు. అంతకుముందు బాత్రూమ్ కడిగేవాడు నువ్వు.
నేనా నీ బాత్రూమ్ నువ్వు చూసా? నువ్వు చూసావురా బాత్రూమ్ కడతా? నువ్వు చూసావురా బాత్రూమ్ కడతా?
లేకపోతే నువ్వు ఏమైంది దాన్ని సిగ్గుచేటు పనా?
నువ్వు కడుగుతావురా యాదవా? అన్నీ నువ్వే కడిగేదిరా.
కాదు, ఇది సిగ్గుచేటు పని నీకేమన్నా?
చిగ్గుచేటు పని కాకేంద్రా?
ఏం చేస్తా?
మేము వస్తామని చెప్పింది.
కాదు, ఒక నుంచి ఎత్తాను 10,000 ఎత్తానని చెప్పాక డబ్బులు అయితే
నీ రెంచి
ఎవరికి ఇస్తాను చెప్పా? ఎవరికి
పడేశాడు.
ఇస్తే 10,000 ఇచ్చేదేంద్రా?
ఇస్తాను చెప్పా?
డబ్బులు అయితే ఆగు, డబ్బులు అయితే పడేసాడు.
ఎవడు కావాలా?
ముందు నాకు ఆ సమాధానం చెప్పు.
వెళ్ళిపా. నీ డబ్బులు లేదు, నీ డబ్బులు నాకు సంబంధం లేదు.
నా డబ్బులు నాకు ఇచ్చేళ్ళు ముందా. బాబాయ్ అయిపోతా చదువుతున్నా, నువ్వు వెళ్ళొద్దు.
ఏంద్రా అయిపోయిందా? ఏం చేస్తా?
ఈ ముసలోని కట్టేస్తా ఇక్కడ.
ఏం ముసలి అంటుకో అంటుకోరా,
ఎవరు కట్టేస్తా? ఎవరు కట్టేస్తా?
అయింది కొట్టు ఆగు,
అంటుకో అంటుకో కొడతాను లేదా? అంటుకో
కొట్టు ఆగు.
అంటుకో కొడతాను లేదా? కొడతాను లేదా?
నువ్వు కొట్టి మా అన్నయ్య కానీ ఎస్ఐ అని చెప్పాగా
దెబ్బ పాడు కొడతారు.
చెప్పుకోపో.
ఎస్ఐ ఏం చేస్తాడు?
రేపు ఇద్దరిని తీసుకు.
ఎస్ఐ ఏం చేస్తాడు? నిన్నొచ్చి మా కాడ కాల్ చేయమని చెప్పాడు ఎస్ఐ.
నువ్వు కొట్టు మరి నన్ను, నువ్వు కొట్టు.
కొట్టేంద్రా పగిలిద్ది నాయాల.
ఓయ్ ఆగు, మీరు ఆ తిరణాల కాడ దొంగతనం చేసి మీరే అంటగా,
మర్యాద కొనుక్కో.
ఎవరు? నువ్వు చూసావా?
మీ ఇద్దరేగా?
నువ్వు చూసా?
నువ్వు చూసా?
కాదు, ఊదిరి పిల్లలు తీసుకేది నువ్వేగా?
నువ్వు చూసా? మేము చూసా? మేము చూసా?
ఊదిరి పిల్లలు దొంగతనం చేసింది నువ్వు కదా?
మేము చూసా? నువ్వు చూసా?
చూసా?
ఏంది అని నేను చెబుతా వెళ్ళి మీ
కూతురు పిల్లలు దొంగతనం మేము చేసా.
చెప్పుకోపో,
మీద
మేము వచ్చామా తిరణాలకా?
చెప్పుకోపో,
తిరణాల్లో ఊదిరి పిల్లలు మీ ఇద్దరు ఏం
తిరణాలకి మేము వచ్చామంటరా?
చెప్పుకోపో, చెప్పుకోపో.
చెబుతా?
మేము వచ్చాము
ఏం చేసుకుంటావు ఊదిరి పిల్ల?
ఎవరు చేశారు? మేము చేసామా?
ఏం చేసుకుంటావు ఊదిరి పిల్ల చెప్పు.
మేము చేసాము? మేము చేసామా?
మేము వచ్చామంటరా తిరణాలకా? మా మీద చెప్తావు.
అని నేను చెబుతానయ్యా, నా ఇష్టం చెబుతా మా అన్నయ్య కానిస్టేబుల్కి.
ఏ నువ్వు ఏంద్రా?
చెప్పుకోపో.
మేమే చెప్పుకోబో కానిస్టేబుల్.
కానిస్టేబుల్
డబ్బులు లేరు ముందు నువ్వు.
నేను ఏరను, నేను ఏరను, నేను ఏరను పో.
ఇగో మర్యాద చెబుతున్నా, ఇగో నువ్వు ఆగు, నా డబ్బులు లేరు, నా డబ్బులు లేరు బాబాయ్.
నేను ఏరను. ఏ ఏరుకో, ఏరుకో పోతే మానుకో పో, వెళ్ళిపో వెళ్ళిపో
ఏందేనా
ఏం చెప్పు?
అంతే.
ఎందుకు ఇసిరేసే డబ్బులు?
రా రా రా.
ఎందుకు సరే నువ్వు మాట్లాడతాను.
ఎందుకు ఇసిరేసే డబ్బులు?
మెంబర్
ఏ ఏంద్రా ఏంద్రా పెద్ద ఎరుగు కాడికి వెళ్తావు ఏంద్రా?
అవును
ఏ ఏంద్రా
మెంబర్
అవును,
ఏంద్రా పెద్ద ఎరుగు కాడికి వెళ్తావు ఏంద్రా? ఏంది?
ఈయన పెద్ద ఈయన పెద్ద అసలు
పెద్ద
అరే
అసలు నేను పెద్ద అయినా నిన్న నువ్వు చేయలే, అతను చూస్తా కూర్చుని నువ్వు పెద్ద నువ్వా?
పెద్ద ఎరుగాక పెద్ద ఎరుగాక
ఏం చేయమంటారు? ఏం చేయమంటారు?
చేయలేంద్రా చేయలేదురా, కొడతాం కూడా, కొడతాం కూడా నిన్ను.
మరి పద్దాక
నేనేం చెప్పాను నీకు?
ఏం చెప్పా, ఏం చెప్పా?
ఆగు,
మేము వచ్చామా రంగరాజు కాడికి వస్తామని చెప్పావా?
నువ్వు పెద్దోడువేగా,
అయితే
పెద్దోడా చేయొద్దు.
చెయ్యేసాడు నా మీద, సమాధానం చెప్పు. నువ్వు ఎందుకు
చేస్తాడు.
ఏం చెప్పాలి నీకేం
వేయాలి?
మా బిడ్డ ఏం చూస్తున్నావు?
చెప్పాలి?
ఇగో మొత్తం డబ్బులు 20,000 రూపాయలు కట్టాలి మీ ఇద్దరు.
సమాధానం ఏం చెప్పాలి? మాకేం సంబంధం రా, మా
కట్టుకోపో,
నేను మా ఊరు పెద్దలను తీసుకొస్తాను, నేను వెళ్ళి.
సంబంధం. ఏ తీసుకొచ్చుకోవా, తీసుకొచ్చుకో, ఇగో
తీసుకొచ్చుకోపో,
మా ఊరు
ఏరుకో
తీసుకొచ్చుకోపో,
పెద్దలను తెచ్చామని చెప్పి తీసుకొస్తాను వెళ్ళి.
ఏరుకో. ఏ ఏ నువ్వు 2000 3000 తెచ్చి మాకు 20,000 కట్టాలంటావా?
తీసుకొచ్చుకోపో.
నువ్వు ఏసీలు వేసుకుంటే మా చేత కట్టేయాలనా?
సరే ఏరు లెక్కే, ఏరు లెక్కే నువ్వు.
నేను లెక్కాను ఏరను, మాకు సంబంధం లేదు.
ఏ లెక్కేసుకో నువ్వు, ఏ లెక్కేసుకో.
అయినా ఈయన సిగ్గుంది అసలు ఈయనకే?
ఏ ఎదురు నా సిగ్గులేదంటావు, ఎదురు నా సిగ్గులేదంటావు, ఎదురు సిగ్గులేదంటావు, నీకు సిగ్గిందట.
డబ్బులు ఇసిరేస్తారు ఎవరన్నా?
డబ్బులు వేసారు నిన్ను ఎవడు ఇమ్మన్నారా?
డబ్బు
నిన్ను ఎవడు ఇమ్మన్నారా? నీ ఇమ్మన్నామంటరా?
పని కోసం వచ్చానయ్యా నేను.
నీ ఏ ఎవరు పని మీ గురించి చెప్పామంటారా? నీ మొత్తమనే ఏంద్ర నీ
చెబుతాను.
ఏం
అగో ఆగు,
చెప్పేది?
చేస్తావు?
ఇట్రా ఇట్రా, ఇగో
ఏయ్
ఏం చేస్తా?
చూడు.
పుట్టకేసి చెప్తా,
సరే సరే ఆగు, నువ్వు మా ఊరు పెద్దలను తీసుకొస్తా, సమాధానం చెప్పు.
తెచ్చుకో తెచ్చుకో.
తీసుకొచ్చుకోపో. ఏంది ఎవరికి
నీకుంది చెబుతున్నా పెద్దోడివి.
ఏంద్రా?
ఏంది నువ్వు చెప్పు.
నీవా
ఏంది ఏంది ఏందా
ఏ పుట్ట ఏం చేస్తున్నా?
ఏంది నా డబ్బులు పడేసింది ఎందుకు?
ఏంది ఏంది నీ డబ్బులు పడేయక ఏం చేస్తాం? మా చేతికి ఎవడు ఇమ్మన్నారా?
నువ్వు పనికి వస్తే రామని చెప్పు, లేకపోతే పోమని చెప్పు మీ తమ్ముడికయా.
మా చేతికి ఎవడు ఇమ్మన్నారా?
పాము చెప్పు, పాము చెప్పుకో.
మా చేతికి ఎవడు ఇమ్మన్నారా? ఎవడు ఇమ్మన్నారు నీ డబ్బులు? ఎవడు ఇమ్మన్నారా?
నా డబ్బులు ఏరి ముందు నువ్వు.
నేను ఏరను ఏరను పో.
నువ్వు ఏడకెళ్ళా? ఇగో నువ్వు ఏడకెళ్తా? ఏ ఏడకెళ్తా చెప్పు.
ఏంద్రా?
నా డబ్బులు ఏరి.
నేరను నేను ఏరను పో.
నా డబ్బు ఏయ్ ఓ అయిపోతే చదువుతున్నా, నువ్వు డబ్బులు ఏరి ముందు నాకు.
ఏ నాకు సంబంధం లేదు పో. ఏంద్రా? నేను ఏరను, నాకు సంబంధం లేదు పో.
ఓ అయిపోతే చదువుతున్నా, నువ్వు డబ్బులు ఏరి ముందు నాకు.
ఏంద్రా? నేను ఏరను.
నువ్వు ఏరకుండా ఏడకెళ్తావు నువ్వు?
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
నీ ఆగు, మీ బరుగొడ్లు కూడా రాని నీకు.
ఏం చేస్తావు? ఎవడు నువ్వు నీ ఇష్టమేంద్రా?
పోనీ తోలేసేయి, తోలే బరుగొడ్లు పొలం నుంచి.
నీ ఇష్టం ఏంద్రా? ఏంద్రా బరిగొడ్డు కడకెళ్తారు, అమెరికా తలకాయ పైలిద్దాం అనుకున్నావు. ఏరా వెళ్ళువా.
అసలు నీకు నాకు సంబంధం లేదు, నువ్వు వెళ్ళిపో. ఈ పెద్ద ఆయన చేసినంత కాదు కాదు, ఆయన చేత ఆగు ఆగు.
ఏ పెద్ద పెద్ద లేదు గిద్ద లేదు. ఏ పెద్ద లేదు. ఏంద్రా
డబ్బులు
ఏ చెప్పు,
ఏంద్రా?
ఎందుకు పడేసా?
ఎవడు నీ డబ్బులా?
నువ్వు సమాధానం చెప్పండి.
నీ మా సంబంధం లేదు, మా సంబంధం లేదు.
ఏ చెప్పంట, ఏ చెప్పంట,
సంబంధం
నీ డబ్బులు
ఏ చెప్పంట?
లేదా?
డబ్బులు ఏరుకో
ఏరి డబ్బులు వెళ్ళిపో.
ఎవరుకో
నా డబ్బులే
ఏరుకో. ఏ ఏ ఏరుకో.
నువ్వు ఏరిస్తావు మర్యాద చదువుతున్నాకా?
పట్టండి గంగరాలు తెస్తావు అనుకున్నావు, పట్టండి గంగరాలు తెస్తావు అనుకున్నావు. ఏంద్రా నువ్వు ఏరిచ్చేది మీ డబ్బులు?
నువ్వు ఊర్లోకి వెళ్తావా?
ఏం చేస్తావా? ఏం చేస్తావా?
ఊర్లో వెళ్తావా?
ఏం చేస్తా?
వెళ్తావుగా?
ఏం చేస్తావంట? ఏం చేస్తావు? ఊళ్ళోకి వెళ్తా?
వెళ్తావుగా? సరే ఆగు, సరే ఆగు ఆగు ఆగు.
ఏం చేస్తావురా? ఏం చేస్తా?
మీ ఇద్దరు ఊర్లో తిరగండి.
ఏం చేస్తా?
ఏం
వెళ్ళు ఏరుకో పా.
మీ ఇద్దరు ఇప్పుడు తోలుకెళ్ళి బరిగొడ్లు రోడ్డు మీద వెళ్ళండి,
చేస్తావు? ఏం చేస్తావు? కొడతావా? కొడతావా?
ఏం చేస్తా?
వెళ్ళండి,
ఏ పా.
కొడతావా?
వెళ్ళండి చెబుతా.
వెళ్తామా వెళ్తామా?
ఏం చేస్తావురా నువ్వు? ఏం చేస్తా?
ఏం చేస్తానది?
ఏం చేస్తా?
నా డబ్బులు పడేశారు, నా డబ్బులు పడేశారు కాబట్టి సరే ఆగు.
ఏం చేస్తావురా? ఏం చేస్తా? ఏం చేస్తా? పొద్దాకిందిరా రే డబ్బులు కొడతాను.
ఈసారి చెయ్యి చెబుతా, ఈసారి చెయ్యి, చెయ్యి, చెయ్యి చెయ్యి చెయ్యి.
ఏం చేస్తా? చేసేంద్రా, చేసేంద్రా, రే చేసేంద్రా. ఏంద్రా ఇంకా పైగా మాట్లాడతా కొట్టలేదేనా మర్యాద?
ఇక నువ్వు ఇక తిరుగు. రేపు పొద్దున ఆగు, ఇక రేపు పొద్దున కానరాడు ఈయనక.
పొద్దున్న ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావు నువ్వేం చేస్తా?
ఏం చేస్తుంది?
రేపు పొద్దున కానరాడేక,
నువ్వు ఆడరావు, ఏడికి వెళ్తావు? నువ్వు ఊరికేమైనా వెళ్తావేంది?
రేపు పొద్దున కానరాడేక.
నువ్వు ఆడరావు, ఏడికి వెళ్తావు? నువ్వు ఊరికేమైనా వెళ్తావేంది?
దమ్ముంటే సరే రేపు పొద్దున్న రోడ్డు మీద తిరుగు నువ్వేక.
దమ్ముంటే ఏం చేస్తా నువ్వా?
నువ్వు
నువ్వు తిరుగురా, నువ్వు తిరుగు,
తిరుగుతావా?
నువ్వు రేపు పొద్దున.
నువ్వు తిరుగు. ఆ చూడు, ఆ చూడు, నేను ఆడను, నాకే సిగ్గురా.
నేనా? నా డబ్బులు ఏరి, నీకు సిగ్గుండు డబ్బులు ఏరి. నువ్వు ఎందుకు పడేసావు చెప్పు.
ఎవడు ఇమ్మన్నాడు నిన్న?
ఎవరు డబ్బులు పడేస్తావు నువ్వు?
నిన్ను ఎవడు ఇమ్మన్నారా?
నీ ఇష్టమా?
నా ఇష్టం కాక నిన్ను ఎవడు రమ్మన్నారు నా దగ్గర?
నీ ఇష్టమా? కాదు పెద్దయినా
చెప్పు.
నా దగ్గరికి ఎవడు రమ్మన్నారా?
చెప్పు, నువ్వు డబ్బులు ఎందుకు పడేసి? తప్పా కాదా?
సంబంధం లేదురా
తప్పు కాదు.
ఎందుకు కాదు?
నీ డబ్బులు.
ఎంత
ఎందుకు పడేసుడినా?
ఏదో నువ్వు రెండు మా కాడకు రమ్మన్నా ఉంటారు నిన్న.
ఎందుకంటే
రమ్మన్నావా?
మేము రమ్మన్నావా?
సరేనయ్యా, నేను వచ్చాను, పని చేయమాక, పని చేయనను.
రమ్మన్నావా? వచ్చావు. వచ్చా? నేను పని చేయమని 100 సార్లు చెప్పారు, నువ్వే ఏం పొరపడుతున్నావురా?
నువ్వు ఇప్పుడు కాదు, నువ్వేం టైపిస్టువే?
ఏంద్రా ఏంద్ర నీకు నాకు?
నువ్వేం టైపిస్టువే?
నువ్వే టైప్ ఇస్తాను వచ్చావా మా దగ్గరికి?
కాదు.
మా దగ్గరికి ఎందుకు వచ్చావురా?
రే
మా దగ్గరికి ఎందుకు వచ్చారు నువ్వు? నిన్ను ఎవడు రమ్మన్నాడు?
జెయింట్ వీల్ లోడ్ తీయలేవు నువ్వు? జెయింట్ వీల్ లోడ్ తీయలేవా?
ఓడదీయం రా, మేము వస్తామని చెప్పింది. నువ్వు ఓడదే మేము ఓడదీసేది పోరా.
జెయింట్ వీల్ లోడ్ తీయలేవు నువ్వు?
యాదవ యాదవేసేలేసుకుంటావు నువ్వు.
నువ్వు సరే, నువ్వు వెళ్ళాక నువ్వు వెళ్ళి చెబుతా, నువ్వు డబ్బులు ఏరి డబ్బు నువ్వు వెళ్ళి చెబుతా, నువ్వు డబ్బులు ఏరియకుండా నాకు ఎల్లు ఆగాగు.
ఏం లేదు వెనక ఏం చేస్తా? ఏం చేస్తావురా? ఏం లేదు వెనక ఏం చేస్తా? ఏం చేస్తావురా? ఏం చేస్తా? నీ డబ్బులు ఇయ్యాలి వేరే.
ఇక మీ చూడు, ఆ జెయింట్ వీల్ వాళ్ళని తీసుకొచ్చి మీరే అడ్వాన్స్ తీసుకున్నారని
ఎలా
తీసుకో తీసుకో.
చెప్పి 20,000 రూపాయలు చెరో 10,000 తీసుకున్నారని చెప్పి తీసుకొస్తాను నేను.
ఎవరు
మమ్మల్ని మేము తెచ్చుకున్నాం,
వాళ్ళే జెయింట్ వీల్ వాళ్ళు
మేము తీసుకున్నావా?
మేము తెచ్చుకున్నాం.
తమిళనాడులో వాళ్ళు.
మేము తీసుకున్నావా?
మరి ఎందుకు పడేసా? ఎందుకు పడే చెప్పు.
నువ్వు 2000 తెచ్చి వంక పెట్టే దగ్గర డబ్బులు తగ్గుదామని వచ్చారా?
నువ్వు లెక్కే 2010 20,000 అయ్యి.
2000 ఏడా తెచ్చి చిల్లర తెచ్చిన ఎలా మా మీద కడదామని చూస్తున్నారా? మా దగ్గర తెంగాలని చూస్తావా?
అయ్యా నువ్వు ఇవన్నీ కాదయ్యా, నువ్వు ఎందుకు డబ్బులు పడేసావు?
నీ డబ్బులు మాకు వేసింది.
నువ్వు ఎందుకు పడే చెప్పు. నువ్వు అసలు కదిలే ముందు చెబుతా,
నువ్వు ఎందుకు ఇచ్చావు మాకు?
ఏం చేస్తావు?
నువ్వు కదులు.
ఏం చేస్తావు? కలితే ఏం చేస్తావా?
ఏం చేస్తా? ఏం చేస్తా?
కొడతావా?
కదిలితే కదిలితే ఏం చేస్తారా?
ఏం చేస్తావా?
ఏం చేస్తా?
కొడతావా?
కదిలితే కదిలితే ఏం చేస్తారా? కదిలితే ఏం చేస్తారు నువ్వు?
రేపు పొద్దున్న నువ్వు నీ బరుగొడ్లు ఉంటాయి చూసుకోక.
కదిలితే బరిగొడ్లు కదా, నువ్వు ఉంటావా చూసుకోరా రే.
రేపు పొద్దున్న ఆగాగు ఆగా, రేపు పొద్దున్న నువ్వు బర్రెగొడ్లు కట్టేసి మొత్తం తీసుకెళ్ళి వదిలేకపోతే
నువ్వు ఉంటావా చూసుకో, నువ్వు ఉంటావా చూసుకో. ఏయ్ ఏం చూపిస్తావేంద్రా? ఏం చూపిస్తావేందా? ఏం చూపిస్తావేంది? కొడతావా?
ఇక పెద్దయినా ఇక ఈయన మాత్రం ఊరో తిరగడాక.
కొడతావు నువ్వా? ఏయ్ ఏం చేస్తావా?
ఏం చేస్తావు?
ఏం చేస్తా?
ఏం చేస్తావా?
ఏం
ఇప్పుడు దాకా
కొడతావా?
చేస్తా?
వదిలేసాక
కొడతావా?
ఏం చేస్తావా?
ఇక వదిలే కొడతాం కాదు, నువ్వు పెద్ద మేము తీసుకొస్తా.
తీసుకో పో, తీసుకో పో,
తెచ్చుకో తెచ్చుకోపో.
వాళ్ళని కూడా నా కొడకలారని చెప్పి అన్నాడని చెబుతా.
పో, చెప్పు పో,
పెద్ద మనుషులు తిట్టావు కదా.
అప్ప అన్నామని చెప్పు. చెప్పుకో చెప్పుకోపో
చెప్పు
సరే ఆగు, సరే ఆగు, వెళ్ళు, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు,
చెప్పుకోవా చెప్పుకోపో
చెప్పు.
నువ్వు వెళ్ళు. రేపు పొద్దున్న నువ్వు తిరిగి నేను చూస్తా రోడ్ల మీద.
చెప్పుకో చెప్పుకో. వెళ్ళ మీ కొడుకు ఎవడు రోడ్ల మీద ఎవడు? వెళ్ళ మీ కొడుకు ఎవడు రోడ్ల మీద ఎవడు? నీ ఇష్టం అనుకున్నది రోడ్ల మీద తిరిగేంద్రా? మేము తిరగ నువ్వు తిడతావేంద్రా? నువ్వు తిడతావా? నువ్వు తిడతావేంద్రా?
నువ్వు డబ్బులు ఎందుకు పడేసా?
నిన్నెవడు ఇమ్మన్నారా?
ఎందుకు పడే చెప్పు.
నిన్నెవడు ఇమ్మన్నారా? ఎవడు ఇమ్మన్నాడు?
సంచి వేసుకో నువ్వురా, నువ్వురా, నువ్వు డబ్బులు పడేసాడు రాయన.
ఎవడు ఇమ్మన్నాడు రా?
సంచి వేసుకో, ఆగు, సంచి వేసుకో రాయని.
ఆడుకొచ్చురా ఏం చచ్చి చేసుకునేది? ఏంద్రా నీకు అందరూ కొడుతున్నా
సరే ఎవరు తీరతా ఎల్లు ఎల్లు, నువ్వు అయిపోయి చూడు, రేపు పొద్దున అయిపోయి ఆగు.
చూద్దాం అబ్బో నువ్వు.
ఎల్లు ఎల్లు అయిపోయి ముందులాగు. ఎవరు తీర.